సార్ ఇప్పుడు ఇంతగా చెప్పాను మీకు, ప్రతి మనిషి వెనుక ఒక విమర్శ ఉంటుందండి. స్వామి వివేకానంద ఏం చెప్పారంటే, ఆ విమర్శ కోసం నువ్వు ఆగిపోతే నీ ద్వారా జరిగే మంచి పని సమాజంలో ఆగిపోతుందని చెప్పాడు. That is దాని పాలసీ మెయింటైన్ చేస్తున్నాను. రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, అనేక మంది మహాత్మా గాంధీని, మరి జవహర్లాల్ నెహ్రూని, లెనిన్, మరి అందరి మహానుభావులందరూ కూడా వాళ్ళని సమాజం ఆక్షేపించింది. ఆఫ్టర్ ఆల్ నేను ఎంత సార్ చెప్పండి చెప్పండి అంచేత దాన్ని పట్టించుకోకూడదు సార్. కొన్ని సార్ ఇవాళ మీరు GTV పెట్టి చక్కగా అందరినీ ఇన్స్పైర్ చేస్తున్నారు. మీ వెనకాల తయారవుతాడు, ఇంకోటి తయారవుతాడు, వాడు ఎవడేం చేయడు. ఇది సమాజంలో మాట చెప్తున్నాను సార్, సవాల్ ఇది. వాడు అలా ఆక్షేపించే కొలది, చెమట పట్టే కొలది, శ్రమ పట్టే కొలది బలం వస్తుంది సార్. అటువంటి ఇన్స్పిరేషన్ సమాజంలో ఉంటే వాడు ముందుకెళ్ళగలడు సార్. లేకపోతే ఇదిగో వాడు విమర్శించాడు ఆగిపోయారు అనుకోండి, నేను విమర్శకు తయారవుతాను. అంచేత లక్షల విమర్శలు నా మీద ఉన్నాయి. ఓ తినేస్తున్నాడు అదని ఇదని అంటారు. నో, దాన్ని పరమేశ్వరుడు గుర్తించాలి సార్, అంతేకాని సమాజం ఇప్పుడు గుర్తించదు సార్. అందుకని ఇప్పుడు సమయం నేను చెప్పేది ఏంటంటే, నవేడేస్ ఈ స్టూడెంట్స్, యూత్ అంతా కూడా మరి ఎందుకు వచ్చిందో తెలియదు, ఈ సెల్ ఫోన్కి పడిపోయారు. ఈ సెల్ ఫోన్లో పడిపోయి అన్ని దాంట్లో గొప్ప నైంటీ పర్సెంట్ చాలా గొప్పగా ఉన్నాయి సెల్ ఫోన్లు, అవి చూడటం లేదు, టెన్ పర్సెంట్ చూసి అడుగుతున్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ యూత్కి క్రీడల్లో పాల్గొండి, కళల్లో పాల్గొండి, సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొండి, ఒక చైతన్యం వస్తుంది మీకు. దేశభక్తి కార్యక్రమాలు చేయండి, ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది మీలో. మహానుభావుల జయంతులు వర్ధంతులు చేసుకోండి. మీరు యుగాంతం వరకు జరిగినటువంటి చరిత్ర కలిగిన యుగ పురుషుల్ని చదవటం వల్ల నీలో ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది.